గత కొద్ది రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కోళ్లు అంతు చిక్కని వ్యాధితో కొన్ని వేల కోళ్లు చనిపోతూ ఉన్నాయి. సో కోళ్ల ఫారానికి సంబంధించినటువంటి పౌల్ట్రీ యజమానులు కూడా ఏవైతే ఆ పౌల్ట్రీ ఉన్నాయో వాటిని మూసివేసుకొని ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అనే కోణంలో కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు దాని మీద దర్యాప్తు చేస్తున్నప్పటికీ కూడా బర్డ్ ఫ్లూ వల్లే ఇదంతా జరుగుతుంది అనే కోణంలో కూడా అధికారులు ఒక అంశాన్ని అయితే వెల్లడించడం జరిగినప్పటికీ కూడా ఇప్పటికే దాదాపుగా కొన్ని వేల కోళ్లు అంటే ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలో కొన్ని వేల కోళ్లు చనిపోయినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. కొన్ని పౌల్ట్రీస్లో అయితే ఒకే రోజు దాదాపుగా ఐదు వేల నుంచి పదివేల కోళ్లు చనిపోయినటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో చనిపోయినటువంటి కోళ్ళని కూడా యజమానులు ఊరికి దూరంగా అంటే జనాలకి దూరంగా కూడా ఏదైతే జేసీబీతో గోతులు తీర్చి మరీ గోతులు తీసి మరీ వాటిని అందులో పెట్టి కప్పివేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వైరస్ అనేది కోళ్ల నుంచి మనుషులకు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉన్నట్టుగా అధికారులు కానీ వైద్య బృందానికి సంబంధించినటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెల్లడించడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అధికారులు కూడా ఎవరైతే పౌల్ట్రీ యజమానులు ఉన్నారో వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చనిపోయినటువంటి కోళ్లను కూడా ఇమీడియట్గా మీరు పౌల్ట్రీలో ఉంచకుండా తీసుకెళ్లి జనావాసంకి దూరంగా ఉన్నటువంటి ఊరి చివరి ప్రాంతాల్లో గోతులు తీసి, అంటే చాలా వరకు మనం చూసాం మొన్న ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో చనిపోయినటువంటి కోళ్లను కూడా పారుతున్నటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లలో కలపడం జరిగింది. సో దాని ఇంపాక్ట్ అనేది ప్రజల మీద ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీకు మీరుగా స్వచ్ఛందంగా ఇనిషియేట్ తీసుకొని చనిపోయినటువంటి కోళ్లను అన్నిటినీ కూడా జనావాసంకి దూరంగా ఒక గోయి తీసి గోతులో పెట్టండి అన్నట్టుగా అధికారులు కూడా సూచించడం జరిగింది. మరోవైపు లక్షల్లో లాస్ అయినటువంటి పౌల్ట్రీ యజమానులు కూడా తలలు పట్టుకొని కూర్చున్నటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ అంశాన్ని తెలంగాణ సర్కార్ కూడా కాస్త సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అఫీషియల్గా ఒక నోటును కూడా రిలీజ్ చేయడం జరిగింది. దయచేసి ఆ ప్రజలు కొద్ది రోజులు ఈ చికెన్కి దూరంగా ఉండండి, చికెన్ తినకపోవడమే మంచిది. ఆ తిని ఆ లేనిపోని ఆరోగ్య సమస్యలు తెచ్చుకొని మళ్ళీ వాటిని ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాప్తి చెందించి మొత్తం అల్లకొల్లోలం చేయకుండా దయచేసి ఆ కొద్ది రోజులు ఎవరైతే చికెన్ ప్రియులు ఉన్నారో మీరంతా కూడా కొద్ది రోజులు స్వచ్ఛందంగా మీకు మీరుగా చికెన్ని మానేయటం మంచిది అన్నట్టుగా తెలంగాణకి సంబంధించినటువంటి సర్కార్ అధికారికంగా ఒక నోట్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో దాని ఇంపాక్ట్తో ఇప్పుడు ఇటు సీ ఫుడ్ అంటే ఫిష్ మీద కానీ రొయ్యల మీద కానీ ఎక్కువగా ధరలు చూపిస్తూ ఉన్నారు దానికి సంబంధించినటువంటి యజమానులు. అలాగే మేకలకి సంబంధించినటువంటి వాళ్ళ అంటే దాని మాంసం కూడా ఎక్కువగా రేటు వినిపిస్తూ ఉంది. సో మధ్యతరగతి వాళ్ళు కూడా కొద్ది రోజులు అసలు మాంసం అనేది అందని ద్రాక్షలా మారిపోతుందేమో అనే కోణంలో కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈ బర్డ్ ఫ్లూ ఇంపాక్ట్ అనేది మాత్రానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉందనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఆ పౌల్ట్రీ యజమానులకి లాస్ వచ్చినప్పటికీ కూడా దాని మీద ప్రభుత్వం ఏదో ఒక రకంగా చర్యలు తీసుకొని వాళ్ళని ఆదుకోవాలని మనం కూడా కోరుకుందాం. But at the same time చనిపోయిన కోళ్ళని మాత్రం చాలామంది కూడా అంటే తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పేసి చికెన్ అంటే ఆల్మోస్ట్ ఇప్పటికే ఒక అరవై శాతం చికెన్ తినడం మానేశారు. ఇంకో ఫార్టీ పర్సెంట్ పీపుల్స్ తక్కువగా తింటూ ఉన్నారు. సో ఈ ఫార్టీ పర్సెంట్ పీపుల్స్ కోసం కూడా పౌల్ట్రీ యజమానులు సరే మొత్తం లాస్ రావటం ఎందుకు, ఎంతో కొంతకి విక్రయిస్తే అయిపోతుంది కదా అనే కోణంలో కూడా చికెన్ అమ్మే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బట్ ప్రజలు కూడా కొంచెం స్వచ్ఛందంగా ఈ చికెన్ని అవాయిడ్ చేస్తే బెటర్గా ఉంటుంది. అండ్ పౌల్ట్రీ యజమానులు కూడా ప్రజల ఆరోగ్య సమస్యలు, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని చనిపోయిన కోళ్ళని ఇమీడియట్గా వాళ్ళు ఊరు చివరన కాల్ చేయడమా లేకపోతే గొయ్యి తీసి, అంటే కాల్చినా కూడా దాని నుంచి వచ్చినటువంటి పొగ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా పీపుల్స్ మీద ఉండే ఛాన్సెస్ ఉంది కాబట్టి చాలా వరకు లోతుగా గొయ్యి తీసి ఆ గోతులో పా పూడ్చడమే ఉత్తమం అన్నట్టుగా చాలామంది మాట్లాడుతున్నారు. కాబట్టి దయచేసి ఈ విషయంలో మాత్రం ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఈ అంశాన్ని ఇనిషియేట్గా తీసుకొని దీన్ని అంటే చాలా కొద్ది రోజుల్లోనే దీన్ని అరికట్టే ప్రయత్నం చేయాలంటే మాత్రం కొద్ది రోజులు చికెన్ తినకపోవడమే మంచిది. అండ్ పౌల్ట్రీ యజమానులు కూడా చనిపోయిన కోళ్ళను ఇమీడియట్గా పూర్తి చేయడం బెటర్. ఎందుకంటే కరోనా లాంటి మహమ్మారి వల్ల ప్రపంచం ఎంత అతలాకుతలమైందో మనం చూసాము. సో ఒక్కసారి ఏదన్నా వైరస్ బయటకు వచ్చి అది ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాప్తి చెందిందంటే మాత్రానికి ఇటు ప్రభుత్వ అధికారులు కూడా దాన్ని కట్టడి చేయాలంటే మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి అంశం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాన్ని ఎవరికి వాళ్ళు ఇనిషియేట్గా తీసుకొని దీన్ని ఇక్కడితో అంటే కొద్ది కాలంలోనే, అంటే ఇది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వకుండా తక్కువ కాలంలోనే దీన్ని మనం అరికట్టే ప్రయత్నం చేయాలంటే ఖచ్చితంగా ఇది అందరి మన అందరి బాధ్యత. కాబట్టి అటు గవర్నమెంట్ అంటే ప్రభుత్వం చెప్పినట్టు చికెన్ కొద్ది రోజులు మానేయడం బెటర్. అండ్ పౌల్ట్రీ యజమానులు కూడా మీ మీ జాగ్రత్తల్లో ఉండడం బెటర్. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే పౌల్ట్రీలో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ ఉంటారో వాళ్ళకు కూడా దీనికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు కనిపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి బర్డ్ ఫ్లూకి సంబంధించినటువంటి ఆ లక్షణాలు అంటే ప్రజలకు కూడా సోకే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా కొద్ది రోజులు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనేది మా మాగ్నా ఛానల్ ద్వారా మేము కూడా కోరుకుంటున్నాం. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా తీసుకోవాలనేది our humble request.